కామ్రేడ్ నారాయణ గారు ఈరోజు ఏదో ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తా ఉన్నాం. అట్లాగనే మా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు రంగారావు గారు, కలిశెట్టి వెంకట్రావు గారు, నేను సిపిఐ జిల్లా కార్యదర్శి కోనాల భీమారావు. ఈరోజు ప్రధానంగా దేశంలో రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, ఈవేళ దేశానికి వస్తున్నటువంటి ఇబ్బందికర పరిస్థితులు, సిపిఐ 100 ఏళ్ళు జరిగి ఖమ్మంలో శతాబ్దోత్సవాలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ అంశాలన్నింటిపైన కూడా నారాయణ గారు మాట్లాడతారు.
నాకు మా అమ్మ ఒకటి చెప్పేది, వీడు సిగ్గు చిలుక్కు తగిలించి వచ్చారా అంటే సిగ్గు అనేది చిలుకు తగిలించేస్తారు. చిలుక అంటే ఇంట్లో వల్లి ఉంటుంది, దాన్ని తగిలించి వచ్చాడు కాబట్టి సిగ్గులేని వెదవని తిట్టేది ఆయన. ఇప్పుడు సినిమా ఓనర్లంతా కలిసి రేట్లు పెంచమని సిగ్గు లేకుండా అడగడం, బుద్ధి లేకుండా గవర్నమెంట్ దాన్ని ఒప్పుకోవడం, ఇది ఎక్కడ అన్యాయం? ఇది వాళ్ళు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విలాసవంతంగా సినిమాలు తీస్తే వాళ్ళకైనా నష్టం వచ్చేసిందని చెప్పేసి ప్రజలపైన ఒక్కొక్కరికి 1000 రూపాయలు ఫైన్ వేస్తే ప్రజల రక్త మాంసాలు పిండి పిప్పి చేసి విలాసవంతమైనటువంటి కార్పొరేట్ కంపెనీ చేస్తారా?
సెల్ వచ్చేస్తున్నాను.
ఎవరు చెప్పారు ఇదంతా మీకు? ఎవరు పెట్టుకున్నారు అంత 200 కోట్లు? ఆ సినిమా థియేటర్కి పోతే నీళ్ళ బాటలు తీసుకొని, బిస్కెట్లు తీసుకొని, పిల్లలకి ఏమైనా ఇవి తీసుకొని, ఆడబోకుంటే కార్న్ ఫ్లేక్స్ 500, వాటర్ బాటిల్ 200. ఎంత దోపిడీ ఇది? ఆ దోపిడీ చేసేవాడు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందా? ఎందుకు పెంచాలి? అందువల్ల ఇది పెంచడాన్ని బుద్ధి లేని గవర్నమెంటు, అడిగడం సిగ్గులేదు, దీన్ని అంగీకరించకూడదు. ఇది వాళ్ళ కష్టపడి వాళ్ళు తీసుకోవాలి తప్ప, చాలామంది వ్యాపారాలు చేస్తున్నారు, వాళ్ళు నష్టం వస్తున్నట్టు కట్టిస్తారా, సబ్సిడీ ఇస్తారా? ఇవ్వలేదు కదా. కాబట్టి ఇది ఒక విధంగా లూటీ, సినీ మాఫియా గవర్నమెంట్ కలిపి ప్రజల్ని లూటీ చేస్తామని నేను తీవ్రంగా ఖండిస్తాను. అదేవిధంగా ఇప్పుడు మనకు ఇందాక చెప్పారు, కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి 100 ఏళ్ళు అయింది, దాని ఉత్సవాలు చేసుకుంటున్నాం. మీకు అందరికీ ఒక అనుమానం రావచ్చు, 100 ఏళ్ళకి పుట్టి ఏం చేశారబ్బా మీరు? మీకన్నా వెనకాల పుట్టి వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతున్నారు, ప్రధానమంత్రులు అవుతున్నారు, మీరేం చేస్తారా అని చెప్పేసి ఎగతాళి చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే వాళ్ళు చూసేది నిజమే, కానీ దాని బ్యాక్గ్రౌండ్ ఈ భారతదేశ పునాదులకి కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా పోతే ఇంత సత్సాంప్రదాయమైనటువంటి రాజ్యాంగం వచ్చేదా? సోవియట్ యూనియన్ యొక్క విప్లవ ప్రభావం లేకుండా పోతే అంబేద్కర్ అలాంటి రాజ్యాంగం రచించగలడా? సోవియట్ యూనియన్ విజయం తర్వాత ఆ నేపథ్యంలో పండిట్ నెహ్రూ పబ్లిక్ సెక్టార్స్ ప్రారంభించిన ఆయనే. ఆ సోవియట్ యూనియన్ ప్రోత్సాహంతో పబ్లిక్ సెక్టార్స్ పెట్టింది నెహ్రూ. వీళ్ళందరూ ఎట్లా వచ్చారు? కమ్యూనిస్ట్ ప్రభావం వల్లనే దేశ మౌలిక పరిస్థితి మారడానికి ఉపయోగపడే పని ఏర్పాటు చేశారు.
100 ఏళ్ల క్రితం కమ్యూనిస్ట్ పార్టీ పుట్టినప్పుడు, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉంది. 1855 నుంచి స్వాతంత్ర పోరాటం జరుగుతూ ఉంది. కానీ సంపూర్ణ స్వాతంత్రం కావాలని కోరింది కమ్యూనిస్ట్ పార్టీ శాఖనే. 1925 కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత సంపూర్ణ స్వాతంత్రం, దున్నేవాడికి భూమి, ఈ రెండు ఇచ్చిన ఫస్ట్. అంటే రాజకీయ ప్రభావాలలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రభావం పెరగడం ద్వారా సంపూర్ణ స్వాతంత్ర స్లోగన్ వచ్చింది, దున్నేవాడికి భూమి వచ్చింది, జాతీయ ఎజెండా అయింది. అలాంటి మహత్తరమైన పాలసీని రూపొందించిన కమ్యూనిస్ట్ పార్టీ నెంబర్ 1. ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఇప్పుడు బలహీన పడవచ్చు అది వేరు, కానీ దాని త్యాగాలు ఉరకపోవు. గ్రామీణ ఉపాధి హామీ పథకం ఎట్లా వచ్చింది?
గురుగారు ఒకసారి కొంచెం.
యూపీఏ ప్రభుత్వంలో 61 మంది వామపక్ష ఎమ్మెల్యేలు ఉంటే, ఎంపీలు ఉంటే, మేము ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం మీరు అమలు చేయకుండా పోతే మేము ఉపసంహరించుకుంటామని చెప్పి అప్పుడు తప్పనిసరి గ్రామీణ ఉపాధి పథకం అమలు చేశారు. దాని కూడా ఎలా వచ్చింది? అప్పటి నుంచి ఇప్పుడు దాకా 10 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఈ గవర్నమెంట్ 2014 నుంచి ఇప్పుడు దాకా 10 లక్షల కోట్ల రూపాయలు పేద ప్రజానీకానికి ఖర్చు పెట్టారు. ఇదేసారి ఇదే గవర్నమెంట్ ఈ 2014 నుంచి 28 లక్షల కోట్ల రూపాయలు సంపన్న వర్గాలకి సహాయం చేసింది. అట్లా అప్పులు రద్దు చేయడం కానీ, తర్వాత రుణాలు వడ్డీలు రాజు చేయడం కానీ, ఎగ్గొట్టు పోయిన వాళ్ళు కానీ చూస్తే మొత్తం 28 లక్షల కోట్ల రూపాయలు పబ్లిక్ మనీ లూటు చేసి అంటే వాళ్ళకేమో అది ఖర్చు కాదా? పేద ప్రజానీకం ఆకలి చావులు చెప్పి తప్పించుకొని అప్పటికప్పుడు ప్రజలకు ఉపయోగపడే పద్ధతుల్లో ఆకలి చావులు తగ్గాయి, ఆత్మహత్యలు తగ్గాయి, వలసలు తగ్గినాయి. అలాంటి మహత్తర కార్యక్రమానికి డబ్బులు వేస్ట్ అని చెప్పేసి అని అప్పుడే చెప్పిన వాళ్ళు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది? మేము అది మార్చి వాళ్ళతో మార్చాలని గబకర్ మార్చిన కుదరదు. పంచి పాండవులు మంచం కోళ్ళ వలె అని లాస్ట్ జీరో చేయడం పెట్టుకున్నారు. ఇప్పుడు ఏం చేస్తారంటే మేము 40% మేము ఇస్తాం, 60% మేము ఇస్తాం, 40% మీరు పెట్టుకోవాలి. 10% పెట్టుకునేటప్పుడే గవర్నమెంట్ సెటిల్ అయ్యారు. ఇప్పుడు నేను 40% పెట్టుకుని ఎవరు పెట్టుకుంటున్నాడు? అది జిఎస్టీ రూపంలో మొత్తం లాగేసుకుంటున్నాం. దేశంలో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడో అది నాకు అనవసరం, మీకు అందరికీ తెలుసు కదా. అమరావతి ప్రజలు 5 సంవత్సరాల పాటు త్యాగాలు చేశారు, తపస్సు చేశారు, అనేక అగ్ని పరీక్షలు తట్టుకున్నారు. పండగలో పబ్బాలు లేకుండా నలుగురిలోనే వాళ్ళు నివసించారు. 5 ఏళ్ల పాటు తపస్సు చేసి అమరావతి ప్రజానీకం గవర్నమెంట్ గెలుపు కోసం తీవ్ర కృషి చేసింది. ఆ వాళ్ళని కంటి నీరు రానికూడదు. ఫస్ట్ ప్రయారిటీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్కి ప్రథమ ప్రాధాన్యత ఏదైనా ఉంటే అమరావతి ప్రజల యొక్క కంట్లో నీళ్లు రానికుండా చూడాల్సిన బాధ్యత.
ఒక్క కుటుంబం కూడా బాధపడడానికి వీల్లేదు. అలాంటి పరిపాలన ఆయన సాగిస్తే నేను సంతోషిస్తాను. కానీ ఆయన అర్థం చేయడం లేదు. ఆయన అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ ఆయన పోతున్నాడు, కార్పొరేట్ కంపెనీకి అక్కడ సహాయం చేయాలా అని తిరుగుతున్నాడు. ఫస్ట్ ప్రయారిటీ నువ్వు ఇవ్వాల్సిందంటే నీకు ఎవరు లైఫ్ ఇచ్చారు, రాజకీయ లైఫ్ ఇచ్చారు, వాళ్ళని కాపాడు, వాళ్ళని సంతోషపరచు. ఆ తర్వాత నువ్వు కావాలంటే ఇంక ఎక్స్టెన్షన్ పో, ఇంకో దానికి పో, నాకు అభ్యంతరం లేదు. ఇది వచ్చినప్పుడు ఏమవుతుందంటే చాలామంది లేస్తారు. ఇంక ప్రజల్లో వచ్చిన అసంతృప్తి. ఒక అతను ఏం చేశాడు, నాకున్న 2 ఎకరాలు నీకు ఇచ్చానయా, నువ్వు నాకు ఏ లేకుండా పోయినావు, నాకు ఏం చేయాలి అని ఆయన ప్రజా దర్బార్లో మాట్లాడుతూ మాట్లాడుతూ కుప్పకూలి చనిపోయాడు. హార్ట్ అటాక్ వచ్చి. ఆ ఇంట్లో ఉన్న హార్ట్ అటాక్ వచ్చిందని తెలియదు నాకు. అక్కడ ఆయన బాధల్ని, ఆయన ఆవేదనల్ని ఎమ్మెల్యే ముందు కలెక్టర్ ముందు చెప్తూ చెప్తూ చనిపోయాడంటే ఎవరికి ఇది కారణం? అది సర్కార్ హత్య కాదా? రాష్ట్ర ప్రభుత్వ హత్య కాదా అది? అట్లాంటి హత్యలు ఎన్ని చేయాలా? ఎంతమందికి నువ్వు సంతృప్తిపరుస్తున్నావు? అది అమరావతిలో ప్రజానీకానికి ఇచ్చేటువంటి హామీని అమలు చేయకపోవడం వల్ల వాళ్ళు అసంతృప్తి వస్తే జగన్ లాంటి వాళ్ళు వస్తారు సపోర్ట్ చేయడానికి. ఇంకా వాళ్ళకి అపోజిషన్ ఇంకేం చేస్తాడు? అసలు ఈ కసాయి వాడే చంపేసి మళ్ళీ పూజ చేసేట్టుంది. ఆయనే చంపేసింది అమరావతిని. ఇంకెవరు చంపారు? మామూలుగా ఈ కసాయి వాడు కూడా చంపేటప్పుడు నమాజ్ చేసి చంపేస్తాడు, పూర్తి చేయడు. అది కూడా లేకుండా చంపేశాడు ఆయన పెద్ద మనిషి. ఇప్పుడు ఆయన మాట్లాడితే లాభం? ఆయన ఏం మాట్లాడినా కూడా ఆయన అమరావతి గురించి ఒక్క మాట మాట్లాడకుండా ఉంటే మంచిది. అమరావతికి ప్రజల యొక్క కంటి కన్నీరు ఆడకుండా చూసుకుంటే చంద్రబాబు చూసుకోవాలి.